అండి, welcome back to my channel. ఈరోజు నేను చిట్టి కాసరకాయలతో ఫ్రై అయితే ఎలా చేయాలో రెసిపీ అయితే చేసి చూపిద్దాం. సో వచ్చేసి చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి కర్రీ. మీరు కూడా ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి. ఓకే, అలాగే పప్పు చేసినప్పుడు పక్కన నంచుకోవడానికి కానీ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా చిన్నగా తరుక్కొని అయితే వేసుకోవాలండి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వడానికి నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నా. పచ్చిమిర్చి కూడా ఇప్పుడు యాడ్ చేశాను అనమాట. అలాగే చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ తొటాలన్నీ తీసేసుకుని నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చిట్టి కాసరకాయలు అయితే వేసేసుకొని బాగా మగ్గించుకోవాలండి, మూత పెట్టేసుకొని. సో ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. లైట్గా అండి, హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. సో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయి రెడీ అయిపోయిందండి. సో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. సో ఇలా చపాతీలోకి టేస్టీగా కాకరకాయ కర్రీ అయితే రెడీ అండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.